Hallelujah, welcome to Mahi Jesus videos. ఈరోజు మనం ఆలస్యం అవుతుంది దేవా అనే సాంగ్ పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరచుకుందాం ఫ్రెండ్స్. ఈ యొక్క సాంగ్ అయితే నేను విన్నప్పుడు మనసుకు చాలా అంటే చాలా నెమ్మదినిచ్చింది. మీకు కూడా ఈ సాంగ్ ద్వారా నెమ్మదినిస్తుందని నమ్ముచు దేవుని పేరిట మీకు వందనాలు తెలియజేసుకుంటూ పాట పాడుకుందాం. హల్లెలూయా. ఇంకొక విషయం అండి, నేనైతే టైంపాస్కి అయితే పాడట్లేదండి. దేవుని నామాన్ని నా యొక్క స్వరముతో మహిమపరచాలని, వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆత్మీయ జీవితంలో బలపడాలని, దేవుని పేరట ఒక సంకల్పంతో, అంటే నా నా వంతు పని నేను చేయాలని, నా స్వరాన్ని దేవుడిచ్చినప్పుడు అది దేవుని కొరకు వాడబడాలని ఒక ప్రయత్నంతో నేను ఈ యొక్క వీడియోస్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా దేవుని నామాన్ని మహిమార్థంగా మార్చుకుంటూ ముందుకు నడుచుకుందామండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ఆలస్యమవుతుంది దేవా నీ కార్యం, ఆలస్యమవుతోంది దేవా నీ కార్యం, అయినా అద్భుతమేదో దాగి ఉన్నది, అయినా అద్భుతమేదో దాగి ఉన్నది. నేననుకున్నది నాకు మంచిది కాదులే, నీవిచ్చినది నా జీవితానికి శ్రేష్టమైనది. నేననుకున్నది నాకు మంచిది కాదులే, నీవిచ్చినది నా జీవితానికి శ్రేష్టమైనది. ఆలస్యమవుతోంది దేవా నీ కార్యం, ఆలస్యమవుతోంది దేవా నీ కార్యం. అబ్రహాము గర్భఫలముపై ఎదురు చూసెను, పనివాడే వారసుడేమో అని తలచెను. అబ్రహాము గర్భఫలముకై ఎదురు చూసెను, పనివాడే వారసుడేమో అని తలచెను. బహుకాలము గడిచి మృతతుల్యమైన సారావడిలో ఇస్సాకుని ఉంచావు. బహుకాలము గడిచి మృతతుల్యమైన సారావడిలో ఇస్సాకుని ఉంచావు.
సిగ్గుపడనీయవులే. నేను నమ్మిన దాసులను ఓడిపోనీయవులే. నీవు ఎన్నుకున్న జనులను సిగ్గుపడనీయవులే. నేను నమ్మిన దాసులను ఓడిపోనీయవులే. నీవు ఎన్నుకున్న జనులను. ఆలస్యమవుతుంది దేవా నీ కార్యం, ఆలస్యమవుతోంది దేవా నీ కార్యం. ఆదాము దినములలో క్రీస్తురాక ప్రవచనము నాలుగు వేల వత్సరములకు శిశువై జన్మించెను. ఆదాము దినములలో క్రీస్తురాక ప్రవచనము నాలుగు వేల వత్సరములకు శిశువై జన్మించెను. మరలా వస్తానని దీర్ఘకాలం గడిచినా రాలేదెందుకని అపహాస్యం జరిగిన. మరలా వస్తానని దీర్ఘకాలం గడిచినా రాలేదెందుకని అపహాస్యం జరిగినా. రాబోవుచున్నావులే, సిద్ధపరచిన జీతముతో తీసుకు వెళతావులే. పరిశుద్ధుల పరివారముతో రాబోవుచున్నావులే, సిద్ధపరచిన జీతముతో తీసుకు వెళతావులే. పరిశుద్ధుల పరివారముతో. ఆలస్యమవుతుంది దేవా నీ కార్యం, ఆలస్యమవుతోంది దేవా నీ కార్యం. అయినా అద్భుతమేదో దాగి ఉన్నది, అయినా అద్భుతమేదో దాగి ఉన్నది. నేననుకున్నది నాకు మంచిది కాదులే, నీవిచ్చినది నా జీవితానికి శ్రేష్టమైనది. నేననుకున్నది నాకు మంచిది కాదులే, నీవిచ్చినది నా జీవితానికి శ్రేష్టమైనది. ఆలస్యమవుతోంది దేవా నీ కార్యం, ఆలస్యమవుతోంది దేవా నీ కార్యం.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును కాక. Thank you friends, thank you so much. దేవుని పేరిట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ యొక్క సాంగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you friends, thank you so much.